కొన్ని విషయాలు తెలియజేయాలనుకుంటా ఉన్నాను. ఇది మనం చూసుకున్నప్పుడు ఈ యొక్క గోంగూర ఆకుల్లాగా ఏర్పడిందనమాట ప్రతి సేనులో. మరి వాళ్ళు 2,4-D అనే సోడియం సాల్ట్ అనే కలుపు మందు ప్రాముఖ్యంగా మనము వెడల్పు ఆకు కలుపు వరి పంటలో 35 రోజుల తర్వాత నుండి ఆ పైన సమయంలో వెడల్పాకులు కలుపు గమనించినట్లయితే ఈ 2,4-D సోడియం సాల్ట్ అనే కలుపు మందును మనం వాడి వెడల్పాకు కలుపుని మనం నిర్మూలిస్తూ ఉంటాం అన్నమాట. ఇది వరి పంట లేదా మొక్కజొన్న పంట అంటే గడ్డి జాతి పంటలలో మరి వెడల్పాకు కలుపు నిర్మూలించడానికి వాడే కలుపు మందు ఇది. అయితే ఇది చాలా సెలెక్టివ్ అన్నమాట. వెడల్పాకు ఎటువంటి వెడల్పాకు మొక్కలను అయితే ఇది నిర్మూలిస్తూ ఉంటుంది. ఇది రైతు సోదరులు వారు వరి పంటకి కొడతా ఉన్నప్పుడు ఇది డ్రిఫ్ట్ ద్వారా పక్కన ఉన్న కాటన్ క్రాప్ ప్రతి పంట పైన పడడం జరిగింది. తద్వారా ఈ విధంగా ఆకులన్నీ కూడా డీఫామ్ అయిపోయి మరి కురుచగా అయిపోయి మరి చాలా వరుసలు వారు నష్టపోవడం అనేది జరిగింది. అయితే దయచేసి పక్కన పంటలను కూడా మనం చూసుకోవాలన్నమాట. మనము కలుపు స్ప్రే చేసేటప్పుడు పక్కనున్న పంటలను కూడా మనం గమనించుకొని మనము కలుపు మందును మనం సెలెక్ట్ చేసుకోవాలి.